Hello hi everyone, Jai Santoshi Mata cut piece and saree centre. ఇవాళ మ్యారేజ్ సీజన్ ఆఫర్లో మీకు ఎయిట్ ఫిఫ్టీ రూపీస్కే మగ్గం వర్క్ బ్లౌజ్ ఇస్తున్నాము. స్టాక్ ఇవాళ వచ్చింది. కలర్స్ కూడా అన్ని కలర్స్ ఉన్నాయి మీకు. దీని నెక్ ఇలా వస్తుంది మీకు. ఇది హ్యాండ్. ఇది ఇది చూడండి, ఇది కూడా సేమ్ రేటు ఎయిట్ ఫిఫ్టీ రూపీస్కే వస్తుంది. దీనిలో కూడా కలర్స్ చాలా ఉన్నాయి. దీని నెక్ ఇలా వస్తుంది. ఇవి చూడండి, twenty five hundred, three thousand rupees, thirty five hundred rupees fancy మగ్గం వర్క్ బ్లౌజెస్. మీకు ఇందులో ఏది తీసుకున్నా మీకు పన్నెండు వందల యాభై రూపాయలకే వస్తుంది. ఇందులో ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. ఇది చాలా తక్కువ రేట్లో వచ్చినాయి, చాలా బాగున్నాయి. మొత్తం థ్రెడ్ వర్క్, గ్లాస్ వర్క్ తోటే ఉంది. మొత్తం పూస తక్కువ ఉంటుంది ఇందులో మొత్తం. చూడండి, హ్యాండ్ ఇలా వస్తుంది మీకు. ఇది ఇది నెక్. ఇది చాలా బాగుంది ఐటమ్ ఇది. ఇందులో అన్ని కలర్స్ ఉన్నాయి, మీకు కావాల్సిన అన్ని కలర్స్ ఉన్నాయి. చూడండి, ఇది కూడా చాలా బాగుంది ఐటమ్ ఇది. చూడండి, ఇది కూడా చాలా బాగుంది డిజైన్ ఇది. ఇది కూడా గ్లాస్ వర్క్. ఇది నెక్ ఇలా వస్తుంది దీనిది. ఇది చూడండి, ఇది కూడా చాలా బాగుంది ఐటమ్ ఇది. గ్లాస్ వర్క్, నెక్ ఇలా వస్తుంది మీకు ఇది.